ఇదిగో మనకు ఈ వారం అంతా ఫంక్షన్లు ఉన్నాయి, అర్థమవుతుందా? రేపు రంగారెడ్డి వాళ్ళది, మన్నాడు సోమనాథ్ వాళ్ళది, అవతల మన్నాడు రామేశ్వర వాళ్ళది. వరుస మూడు రాత్రులు ఫంక్షన్లు ఉన్నాయి. ఇంట్లో భోజనాలు ఏం చేయొద్దు, ఆడపోయి శుభ్రంగా భోంచేసేద్దాం మనము.
అండి మొన్న రామ్మోహన్ వాళ్ళ పెళ్ళిలో పనసపట్టు బిర్యానీ భలే ఉన్నిందండి, కడుపు నిండా తిన్నాను.
తింటావే తింటావు, ఎప్పుడైనా కానీ ఫంక్షన్లకు పోయినప్పుడు బాక్సులు తీసుకొని రా, నెత్తి నోరు బాదుకుంటా. అట్లా ఫంక్షన్లకు పోయినప్పుడు ఇట్లా నచ్చిన ఐటమ్స్ అన్ని, బిర్యానీలు, స్వీట్లు, పకోడీలు, ఆడ ఆనియన్స్ అట్లా ఏమన్నా ఉంటే తెచ్చుకుంటే మనకు మిగులుతాయి. ఇంట్లో ఫంక్షన్ లేనప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు నీకు.
మీరు బాగున్నారండి. నేను కడుపు నిండా తింటా అంటే అటు ఇటు నాలుగు సార్లు తిరిగాడు రామ్మోహన్ గారు.
వాళ్ళు చూస్తుంటారు, అవన్నీ పట్టించుకోకూడదు. మనకు కావాల్సినంత కడుపు నిండా తిని వచ్చేస్తానల్లా, వీలైతే పార్సిల్ తెచ్చుకోవాలా.
రే పెండ్లమ్మడు ఇద్దరు ఆడే ఉండారు, కొంత గట్టిగా చెప్పు, నువ్వు వాళ్ళు ఇచ్చినామని దబాయిస్తారు, నీకు చంపలు చంపలు పగల కొడతాను నీకు చెప్తాండా.
నా సరేనా? లేదు లేనా, అడుగుదాంలేనా? లేదు అడుగుదాంలేనా?
నమస్తే హరి అక్క.
నమస్తే సార్.
నమస్తే అక్క.
చూస్తేవా మాటల్లోనే వచ్చారు వాళ్ళు.
ఏరా రామ్మోహన్, ఏమి ఇట్లా వస్తువే? ఉండు ఉండు, ఏమి ఇట్లా వచ్చినావురా?
ఏరా హరి, బాగున్నా? ఫంక్షన్లో ఫుడ్ అంతా చూస్తాంట్లో నువ్వు ఎట్లా తినేది ఏం కదా అన్నీ నా డేగ కళ్ళతో నీట్గా చూసినా.
సర్లేరా, ఫంక్షన్కి వచ్చిన తర్వాత కడుపు నిండా తినకపోతే మేము ఫీల్ కామా, తినకపోతే నువ్వు ఫీల్ కావా? భలే ఉన్నావులే. సర్లే, ఏమి ఇట్లా వచ్చినావు చెప్పు, అడుగు.
సర్లే బాయ్, బాగా తిన్నావు కానీ చదివింపులేం పెట్టలేదు, దానికి వచ్చినాను, బుక్ కూడా తీసుకొని వచ్చిన.
డే నేను పెట్టలేదంటావేంది? ఐదు నూట పదాలు రాపిచ్చిన చూడు, బుక్లో కరెక్ట్ లాస్ట్లో పేరుంటే చూసుకోరా ఒకసారి కావాలంటే. నేను అట్లా మోసం చేసే వ్యక్తిని కాదు నేను.
ఏమండి నేను చెప్తూనే ఉన్నాను కదా చదివింపులు చదివియండి అనేసి. చూడు ఇంటి దగ్గర కూడా వచ్చినాడు ఇప్పుడు.
సర్లే, ఏ ఊరికే ఉండు, వాని ముందర నువ్వు ఒక దాని పక్కన నేను దా చూసుకోరా బుక్లో.
సరే
కాదురా హరి, నీకు కొంచెం ధర్మం ఉండాల, లాస్ట్లో రాపించిన అన్నావు కదా. రే తీరా బుక్ తీ.
అంటే నేను తప్పుడు కూతలు కూర్చొని నా కొడుకు మాదిరి కనపడతానా నీకు?
లే లే నువ్వు కరెక్ట్ అనివిరా, లే నువ్వు కరెక్ట్ అనివి,
లే బాబు, ఎందుకు?
లేదంటే మీరు రాయలేదు ఈడ.
నేను బుక్ తీపిస్తా.
అట్లా కాదు, చూసుకోరా.
అయ్యో ఇప్పుడు ఎందుకులే బాబు,
అవు
కాదురా, నేను తప్పుడు కూతలు కూర్చోని మాదిరి కనపడతానా?
లే నువ్వు నువ్వు తప్పుడాడు అనలేదురా, బుక్ తప్పు చెప్తాందే.
ఏది వాటర్ డబ్బులు ఇప్పించుకున్నాడు రాయలేదేమో, నాకేం తెలుసా?
బుక్ అంటే ఏం పెన్ను అంటలేదంటావా నువ్వు?
పెన్ అంటే లేదా, మళ్ళీ రాసినాడు పేపర్ చించేసినాడా, నాకేం తెలుసురా?
ఎందుకురా అంత నీతి లేకుండా మాట్లాడతావు? పెన్ను రాయలేదు, పెన్సిల్ రాయలేదు కాదురా,
నా
లే
ఆ బుక్ ఉంది.
వదిలేసేయండి అన్న,
కాదు,
అందరూ ఫోటోలు వీడియోలు తీసుకొని పోయినారు అంకుల్.
ఉన్నీలేండి.
లే లే
మా దగ్గర వీడియోలు ఉన్నాయి, మా దగ్గర
మేము ఫోటో దిగినారా? రే
లే
వీడియోలు.
పిల్ల నా కొడుక, నువ్వు కూడా నన్ను అడిగాను.
పనసకాయ బిర్యానీ భలే ఉంది.
నేను చెప్తాను కదా, నేను రాపించినాను రా, నేను ఐదు నూట పదాలు నేను రాపించిన.
కాదురా, లే లే హరి, ధర్మం ఉందే, పిల్లోడు బెదిరిస్తాండావు అంటే నువ్వు లెక్కేసుకో.
బెదిరించేదేందిరా, నాకేం పట్టింది
కాదురా,
బిర్యానీ భలే
బెదిరించేదానికి? వాడిని మాట
ఎంత అభిమానంతో నేను పిలిచి ఎట్లా వడ్డించినారా?
ఉంది అన్న.
రే బాగుంది కాబట్టి తిన్నాం రా. నువ్వు పెళ్లి పత్రిక ఇచ్చిన రోజు నుంచే మేము వెయిటింగ్, ఎప్పుడెప్పుడు పోయి తిందామని.
అయ్యో వంటకాలు అయితే సూపర్గా ఉన్నాయన్న.
ఏ మీరేమన్నా బాక్సుల్లో కూడా కట్టకపోయినారా ఏమన్నా?
లేదు, మాకేం పట్టింది అట్లా క్యారియర్లు కట్టుకొని పోయే సంస్కృతి మా దగ్గర లేదురా. నలుగు పెట్టి ఫోటో దిగి పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి వచ్చినామురా మేము.
వీడియో చెక్ వీడియో
రే నేను
అయ్యో అన్న
వీడియో చెక్ చేస్తాను, నేను వీడియో చెక్ చేస్తాను.
చెప్పే నువ్వు తీయద్దు, నేను చెప్పేదానికి.
భోజనాలు చాలా బాగున్నాయన్న.
ఏ నువ్వు ఊరికే ఉండే, మనం రాబిచ్చి వచ్చినాము, నా నిజాయితీని శంకించినట్టయితే
ఊరుకోండి.
అయ్యో భోజనాలు చాలా బాగున్నాయన్న.
అది
బిర్యానీ అయితే నేను నాలుగు సార్లు వడ్డించుకుని తిన్నానన్న.
అది రే తీరా, నువ్వు
కాదురా. నువ్వేంద్రా వచ్చి వచ్చి మా ముందర బుక్కులు పట్టుకొని వస్తే మా పరువు తీసిరానికి
అయ్యో ఇప్పుడు ఉన్నిలే బాబు,
పెన్ను తీరా బయటికి.
వచ్చింది అది.
బాబు ఉంది.
ఒక్క పని నాకు రేగు తగిన చూడు, ఒక పని చేయవు.
కాదులే, ఏంది ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చి ఏంది నీచంగా దౌర్జన్యం చేస్తాను నీ కొడుకు మీద? సర్లే నువ్వు పోరా, నేను రాపిచ్చొచ్చినట్టు నాకు తెలీదా?
రా రాపించినావు కదా. దా సారా సగట వెయ్యి రూపాయలు ఖర్చు వచ్చిందిరా నీది.
కట్టుకుంటాడేమో నా కొడుకు. ఏందిరా వెయ్యి రూపాయలు? ఆ బోర్డు పెట్టి పనసపొట్టు బిర్యానీ పెట్టినావు, రెండు ఓలిగలు పెట్టినావు, ఈ నాలుగు గంటలు పనసపొట్టు బిర్యానీ అంత కలిపినా కూడా మూడు వందల యాభై కాల. ఆటికి నేను ధర్మంగా ఐదు నూట పదాలు ఇచ్చి వచ్చినా.
అవునా? నాలుగు నాలుగు రకాల స్వీట్లు వీడియో వేస్తే నాలుగు రకాల స్వీట్లు అమ్మ నీ మొగుడుందా
అయ్యో వచ్చేటప్పుడు మీ
అప్పా మాకన్నీ తెలుసులే.
ఒకటి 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 తిన్నాడు.
ఉన్నీలేండన్నా,
కాదురా, నువ్వు నువ్వు బలి చెప్తానవే నాలుగు రకాల స్వీట్లా.
ఏమిరా
నాకు షుగర్ ఉందని చెప్పి రెండే తినిండేది నేను, ఈమె రెండు తినింది, నేను రెండు తిన్నాను.
ఇద్దరు అన్యాయ
ఆ రెండు స్వీట్లు ఎంత వేసుకో, ఒకటి ఐదు ఐదు రూపాయలు వేసుకోరా, ఇరవై రూపాయలు అయింది.
ఏమరా అంటే ఐదు రూపాయలు పెట్టావని మాత్రం కనపడతాండానా నేను?
లే ఆ స్వీట్లు లాట్లో కొంటే ఐదు రూపాయలు పది రూపాయలు పడతాయిలే.
పెళ్లి భోజనాలు మాత్రం చాలా బాగున్నాయన్న.
అక్క దయచేసి చెప్తాండా, మీ ఆయన వెనక్కి వేసుకోవద్దు.
పెళ్లి భోజనాలు మాత్రం చాలా బాగున్నాయి.
నేను దానికి సంతోషపడతాండా.
ఏమే నువ్వు వెనక్కి రా, నువ్వు బాలే ఉన్నావు, నువ్వు వెనక్కి రా చెప్తానంత.
టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అంటే టాపిక్ డైవర్ట్ అన్న.
టాపిక్ డైవర్ట్. రే
నాన్న మొత్తం లెక్క వేసింటే పదిహేను వేలు పదిహేను వందలు వస్తుంది లెక్క మొత్తం.
ఉండు ఒక నిమిషం,
ఏంద్రా ఏంద్రా పదిహేను వందలు వచ్చేది?
పదిహేను వందలు వస్తుంది మొత్తం.
ఏంద్రా ఏంద్రా పదిహేను వందలు వచ్చేది?
నేను మొత్తం పదిహేను వందలు వచ్చింది నాన్న.
పదిహేను వందలు వచ్చేది లే కూర్చోంటారా చాలు కానీ పది
మొత్తం పదిహేను
ఒకడే కాదు
ఉంటావు కాదు.
తినండి, మొత్తం పదిహేను వందలు వచ్చింది.
రే, ఒకడే కాదు, ఇంకా పన్నెండు మంది ఇంటికాడికి పోవాలి ఇప్పుడు.
ఇంకా పన్నెండు మంది ఇళ్ళ కాడికి పోయి అడగాలంటున్నావు. ఆయన నువ్వు ఫంక్షన్ పెట్టినోడు చదివింపుల కోసం పెట్టినావా? మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చల్లగా ఉండాలని మేము ఆశీర్వదించాలని పెట్టినావా? భలే పెట్టినావా నువ్వు. లే సిగ్గని ఉండాలి కొద్దిగా, మళ్ళీ వచ్చి చదివింపులు పెట్టలేదు ఇది అని అడిగేదానికి.
అదే మరి.
పొర పొర పాప.
రే నువ్వు కరెక్ట్గా రాసుకుంటే ఈరోజు నాకు ఈ సమస్య లేదు. వీడు ముందే అబద్ధాలు కోర్రా వీడు, వీడు నాకు ఇంతప్పటి నుంచి తెలుసు, వీడిని నేను నమ్మేది.
నేను కరెక్ట్గానే రాసుకున్నానా?
ఏందక్క నీ మొగుడు ఇట్లా పనిచేసినాడు?
ఏంద్రా నేను అబద్ధాలు కోరనా? వాడు చూడు ఎంతెంత కూతురు కూర్చున్నాడో.
నా మా ఆయనకి ఏమన్నా చెప్తే కనుక బాగుండదు. ఇంకొకసారి మీ ఫంక్షన్కి రాము, మీ పిలిచి.
ఆ బోర్డు బోర్డు నువ్వు పెట్టే ఫంక్షన్కి వచ్చి భోజనాలు తినేదానికి వచ్చినావు అనుకుంటున్నావా?
అదే మరి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాగుండాలని భగవంతుని కనెక్ట్ చేసుకుని ఆశీర్వదించి వచ్చిందే తిక్కనా వడక నువ్వు వచ్చి ఇక్కడ భోజనాల గురించి చదివింపుల గురించి కొట్లాడతావు మా ఇంటికాడికి వచ్చి.
నో, ఇంకొకసారి మా ఆయన్ని ఏమన్నా అంటే బాగుండదు చూడు. మీ పెళ్ళికి పిలిచొద్దు, మేము మీ పెళ్ళికి రాము.
పోరా ఇంకోసారి ఫంక్షన్ పిలిచా.
పిలిసొద్దు రే హరి, పిలిసొద్దు అనొద్దు. నువ్వు వంద సార్లు పెట్టమని నిన్ను పిలిచే తీరుతా. నీ గురించి వీని గురించి కనుగొనే తీరల్లా.
ఏంటిరా ఏందిరా కనుక్కునేది?
నిన్ను పిలిచేదే, నువ్వు వద్దన్నా పిలుస్తాము.
ఏందిరా కనుక్కునేది? మేము ఆడికి మేము క్యారియర్లు తెచ్చుకున్నా ఏమన్నా ఇంటికి తెచ్చుకున్నామా? ఆడే తిని ఆడే ఆశీర్వదించి వచ్చేసినాం. తినిన దానికి ఆశీర్వదించిన దానికి సరిపోయింది అంతే.
ఏందండి ఈ గొడవ? అసలు చుట్టుపక్కల అందరూ ఎలా చూస్తానో చూడండి. ఆ ఐదు వందలు ఏదో చదివించింటే అయిపోయింది కదా.
నీ మొగంలో బాగా చెప్పినా కానీ ఐదు వందలు అంటే ఎంత కష్టం అనుకుంటాను సంపాదించేదానికి. నేను కష్టపడి సంపాదించాను నాకు తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని తినేదానికి నీకేం తెలుస్తుంది బాగున్నా కానీ. అయినా నీకు ఫంక్షన్లో క్యారియర్లు తీసుకున్నామని చెప్పి ప్రతి ఫంక్షన్ చెప్తానా, నువ్వు అది చేయకోకుండా ఈరోజు నన్నే నిలదీస్తావు అని తరపున. మర్యాదలు చెప్తానా బాగుండదు. ప్రతి ఫంక్షన్ వాళ్ళ మూడు నాలుగు క్యారియర్లలో భోజనాలు కట్టించుకోవాలా. ఐదు వందలు పోతే పోయింది, ఊర్లో జనాలు ఏముంది చూస్తున్నారు చూస్తున్నారు, కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అర్ధగంట తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకుంటే. అదేమన్నా మన ఇంటికాడికి వచ్చి కొట్టాడతారా ఏం పారు రాము అని చదివింపులు చదివించలేదని మన ఇంటికాడికి ఎవరైనా వచ్చి కొట్టాడతారా? అవన్నీ ఏంటి లేవు. ఈ సమాజాన్ని పట్టించుకుంటే మనం సంకనాకపోతాం. అర్థమవుతుందా? ఇదిగో పోయి మేకప్ వేసుకొని రెడీ కాపో, ఫంక్షన్ ఉంది సాయంత్రం ఏడు గంటలకు. నాలుగు క్యారియర్ బాక్సులు పెట్టుకో సన్నగా. పో పో తీసుకురాబా. బాగా చెప్పినాక నాకే నీతులు చెప్తుంది, ఐదు వందలు చదివించుంటే బాగుంటుంది కదా అంటే ఇమ్మ.